ఇట్లాకాట ఆ డబ్బులు ఓపెన్ చేయించేసి జరిగింది దాంట్లో భాగంగా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది అది నాట్ ఓన్లీ అంత చాలా స్టేట్ మొత్తం తెచ్చాడు సీఎం చూసి తీసుకెళ్ళి చాలా రిటైర్నింగ్ ప్రైస్ బైఫ్ ప్యాక్ తగ్గిందని చెప్పేసి చాలా తెలియజేయడం జరిగింది అలాగే పాత ఎస్పీ గారికి నేను సుధాకర్ బాబు గారు విషయం కానీ తెలియడం జరిగింది ఆన్లైన్ సేవ్ ఇలాగే అనంతపు కాదు ముఖానికర్ ఒక ప్రకాశారు